హాయ్ అండి, welcome back to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. Andhra స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా చేస్తారో ఈ వీడియోలో చూసేయండి. అయితే దానికోసం నేను ఒక కట్ట గోంగూరని తీసుకున్నాను. ఇది పుల్ల గోంగూర కాదండి, మంచి గోంగూర. మీరు పుల్ల గోంగూరతో అయినా సరే చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. ఇలా ఒక గోంగూర కట్ట తీసుకున్న తర్వాత దీని నుంచి ఆ ఆకులన్నీ సపరేట్ చేసేసుకొని ఈ ఈనెలు అనేవి పడేయాలి. ఆకులు మొత్తం ఇలా తీసుకున్న తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో వేసుకోండి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి. అయితే దీనిలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. అదే మీరు పుల్ల గోంగూర తీసుకుంటే చింతపండు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మామూలు గోంగూర తీసుకుంటే కొంచెం చింతపండు వేసుకోవాలి, లేదంటే పులుపు సరిపోదన్నమాట. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, కొంచెమే, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక కట్టకు సరిపోతుంది. ఇది ఒక పక్క కుక్ అవుతూ ఉంటుంది. మనం ఇంకో పక్కన ఇంకొక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. దానిలోకి మనం అంటే పచ్చడికి సరిపడా ఎండుమిర్చి అయితే తీసుకోవాలి. ఒక కట్టకి నేను ఒక 15 ఎండుమిర్చి వరకు తీసుకున్నానండి. మీ కారానికి సరిపడా మీరు తీసుకోండి. ఇలా ఎండుమిర్చిని వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మాడకూడదు, దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి అవి రెండు మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈలోపు గోంగూర కూడా పక్కన కుక్ అయిపోతూ ఉంటుందండి. మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఆల్రెడీ గోంగూర కడిగాం కాబట్టి దానిలో ఉండే వాటరే సరిపోతాయి. చూడండి, ఇలా కుక్ అయిపోతుంది. అది బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. దీనిలోకి రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా రోట్లో కూడా ఇవి దంచుకోవచ్చండి, దానికి చాలా టైం పడుతుంది ఎండుమిర్చి నలగడానికి. అందుకే నేను మిక్సీ జార్లో చూపిస్తున్నాను. తర్వాత పచ్చడి అయితే రోట్లోనే చేస్తాను. ఇదిగో చూడండి, గోంగూర ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కకు దింపేసుకోవాలి. ఇది చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మనము మిక్సీలో యాడ్ చేసుకున్న ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు రోట్లోనే దంచుకుంటాము అంటే దంచుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఒక రోల్ తీసుకొని ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి పొడిని అయితే దీనిలోకి యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం పొడంతా వేసేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూర చింతపండును కూడా దీనిలోకి యాడ్ చేసుకొని మెత్తగా నూరుకోవాలి. దీనిలోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఈ గోంగూర పచ్చడిలో యాడ్ చేసుకుంటే మనం పచ్చడి తినేటప్పుడు నోటికి ఉల్లిపాయలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు ఎవరైనా ఎప్పుడైనా గోంగూర పచ్చడి ఇలా ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, ఇలా బాగా మెత్తగా నలిగిపోయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసి కొంచెం నలగొట్టిన తర్వాత ఒక 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని నూరుకోవాలి. వెల్లుల్లి కూడా వేసి మెత్తగా నలిగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు వేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలోనే తాలింపులు అలాగే జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకు ఎక్కువే వేసుకోండి. తాలింపుకి ఏ తాలింపు అయినా సరే కరివేపాకు ఉంటే బాగుంటుంది. ఇలా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక చిటికెడు ఇంగువని యాడ్ చేసుకుంటున్నానండి నేను. పచ్చళ్ళలోకి ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంగువ కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చడిని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో వేడివేడి నెయ్యి వేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. చూడండి, ఇలా పచ్చడి మొత్తం దీనిలోకి వేసిన తర్వాత పచ్చడిని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఆయిల్లో ఫ్రై అవడం వల్ల మనం తాలింపులు, ఇంగువ అవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా పచ్చడికి పట్టి టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి ఇంకా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. Thanks for watching.